కట్ చేశారేంటి?
రే రే కంపెనీ శాండ్ కదా.
రేయ్ ఆగదా నీకు..!నువ్వు నీ ఎదో డౌట్లు.
హలో కాశీ గారు, మీది మొత్తం కోటి డెబ్బై ప్లస్ లో ఉంది. హవాలా తీసుకుంటారా?
హవాలానా?
హవాలా తీసుకుంటాం.
అయితే మీ దగ్గర ఉన్న పది రూపాయల నోటు నాకు వాట్సాప్ చేసి అక్కడికి ఎవరు వెళ్తున్నారో వాళ్ళ డీటెయిల్స్ నాకు పంపండి. అక్కడ హవాలాలో ఎవరున్నారో చూసి వాళ్ళ డీటెయిల్స్ నేను మీకు పెడతాను.
ఓకే.
అమిత్ భాయ్, ఆ డీటెయిల్స్ అన్ని మీకు పంపించాను.
Okay okay.
ఏ ప్లేస్కి రమ్మంటారు భాయ్?
జనరల్ బజార్ లో రాజ్ జ్యువెలర్స్ ఉంది కదా, అక్కడికి రమ్మను. ఓకేనా?
ఓకే భాయ్. ఇక్కడే రూమ్ దగ్గరలో ఉన్నా అన్న. ఏనా?
ఆ షాద్నగర్ అకౌంట్ మొత్తం రెండు కోట్లు అన్నావు కదా, వాడు రేపటి దాకా ఆగలేకపోతున్నాడు, దెంగుతున్నాడు అటు నన్ను.
అన్న
నువ్వు పని చేయి, ఆ హవాలా డబ్బులు ఉన్నాయి కదా, ఆ షాద్నగర్ వాడికి సెట్ చేసేయి.
అన్న అన్న
అర్థమైందా?
సరే అన్న.
ఏంటి కట్ చేశాడు?
పోనీ బుక్కి గాడికి ఫోన్ చేయి ఒకసారి, ఈడు ఫోన్ ఎత్తట్లేదని చెప్పు.
అమ్మ నా కొడుకు ఈడు కట్ చేస్తున్నాడు.
ఇదేం ట్విస్ట్ రా? అసలు ఆ బంగారాజు గారికి ఫోన్ చేయి.
హలో, ఏంట్రా ఫోన్ ఫోన్ చేసి తొప్పుతున్నావు?
ఎరా ప్లాన్ అంతా ఓకేనా?
ఇప్పుడు వరకు అంతా ఓకే.
ఇప్పుడు ఎక్కడున్నావు?
తర్వాత చెత్తను పెట్టు.
యబ్బా జస్ట్ మిస్, లేకపోతే ఏంటి పరిస్థితి?
బా ఆపురా, ఇప్పుడేం జరగలేదు కదా, ఎందుకో ముసలోళ్ళ దొబ్బుతావు?
నీ నోరు నువ్వు. నేను ముందే చెప్పాను ముగ్గురు వద్దని, నా మాట ఏంటాక?
నేను చెప్పా నిన్నుండిపోమని.
ఫోన్ ఎత్తువే, ఎందుకో ఏమో తెలీదు.
ఏం ఉండదురా, నన్ను తొందరగా ఇంటికి రమ్మని చెప్పలేక కారు కావాలంటారు అంతే.
సర్లే, స్లోగా వెళ్ళు, బ్యాంక్కి వెళ్ళాలి. ఇక్కడ రైట్ తీసుకో.
కాశీ కాశీ వెళ్ళి కంప్లైంట్ ఇద్దామా?
వెళ్ళరా, వెళ్ళి కంప్లైంట్ ఇవ్వు. అయినా డబ్బులు ఎక్కడ అంటే క్రికెట్ బెట్టింగ్ ఆడితే వచ్చినంటావా? పిచ్చి నా కొడుకు. మధు, నేను ఇంటికి వెళ్ళవే.
మధు ఏంటి, అందరం వెళ్దాం, జరిగింది చాలదా?
హే వెళ్తే అందరూ వెళ్దాం, లేదా అందరూ ఉందాం.
మధు చెప్పేది విను, మీ నాన్న ఫోన్ చేస్తూనే ఉంటాడు. మేము క్యాబ్లో వెళ్ళి ఆ డబ్బులు తీసుకొస్తాం. నువ్వు ఇంటికెళ్ళు, నువ్వు ఇంటికెళ్ళు.
రే రే వద్దురా, అసలే వాడు మనల్ని ఏం చేయకుండా వదిలేశాడు రా, అదృష్టం రా. రే ఊరికే వచ్చిన డబ్బు ఊరికే పోతుందిరా.
రేయ్, నా పరిస్థితి తెలుసు కదా, ఏదో సామెతలు చెప్పకు. కోటి ఇరవై లక్షలు ఎలా వదిలేస్తాం రా? హే మధు, నువ్వు ఇంటికెళ్ళు, నేను ఫోన్ చేసా, నువ్వు ఇంటికెళ్ళు.
సరే జాగ్రత్త.
నువ్వు జాగ్రత్త.
రేయ్, నువ్వు వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కుని ఆ బ్యాంక్ పార్కింగ్కి వచ్చేసి, నేను వెళ్ళి ఆడికి ఫోన్ చేస్తా. నువ్వు వెళ్ళవే.
రే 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 షిట్, నా ఫోన్ ఉందిరా, మర్చిపోయాను రా.
ఇప్పుడు నీకు ఆ ఫోన్తో ఏం అవసరం? త్వరగా వెళ్ళి ఓ బ్యాగ్ కొనుక్కురా పో.
సార్ నువ్వు రా, కలిసి వెళ్దాం.
అరే దొబ్బకురా, చిన్న పిల్లలాగా. వెళ్ళు బ్యాగ్ కొనుక్కురా పో.
హలో అమిత్ భాయ్, మా వాళ్ళు వచ్చి క్యాష్ తీసుకున్నారా భాయ్?
ఆ, వచ్చారు కానీ మొత్తం అడ్జస్ట్ కాలేదు. ఫిఫ్టీ అడ్జస్ట్ అయినాయి, మిగతావి బ్యాంక్ వెంకట్ దగ్గర తీసుకోమన్నాను.
సరే భాయ్.
మీ గురించి చూసి చూసి ఇప్పుడే పడుకున్నారు సార్.
వెంకట్ గారు ఎక్కడున్నారు?
వచ్చేస్తున్నా, ఫైవ్ మినిట్స్.
ఓకే. రై ఏంటని చెప్పు.
నువ్వు వెళ్ళరా, ఈ టైంలో బ్యాగ్ దొరకడం అంత కష్టం తెలుసా?
సర్లే.
ఎరా ఆడికా రాలా? వీడేనా?
ఏమో.
హలో అన్నా, ఇక్కడ చిన్న పని ఉంది, చూసుకొని ఉస్మానియాకి వచ్చేస్తా.
వెంకట్?
కాసియా?
అవును.
సండే కదా, క్యాష్ కలెక్షన్ లేట్ అయింది. నోట్ సెవెంటీ రావాలి, వస్తున్నాయి అందివే.
కొంచెం అర్జెంట్ అండి, చాలా దూరం వెళ్ళాలి.
ఒక్క నిమిషం. ఎక్కడ ఉన్నారా?
ఇంకా అరగంట పడుతుందన్న.
పార్టీ వెయిటింగ్ ఇక్కడ, ఇంకా అరగంట ఏంట్రా, త్వరగా రాడే.
పోన్లేండి, మేము వెళ్ళి కలెక్ట్ చేసుకుంటాం.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగండి రా. వాడి నంబర్ రాసుకోండి.
సరే.
మీరు వాడు ఎక్కడ ఉంటే అక్కడ వెళ్ళి క్యాష్ తీసేసుకోండి. Double nine four nine one six nine six nine eight.
Okay thanks అన్న. పదరా పద.
నిన్నే, ఎవరు నువ్వు?
ఎవరూ లేని ఏకాకిని.
ఎక్కడికి వెళ్తున్నావు?
కోటిపల్లిలో పని దొరుకుతుందంటే వెళ్తానండి. దారి తెలియక తికమక పడుతున్నాను.
ఆహా, కోటిపల్లికి వెళ్లే దారి ఇటు. ఎరా ఏకాకి, కోటిపల్లికి దారి అడిగి కొండపల్లి వైపు పోతున్నావే?
మనసు మార్చుకున్నాను.
మనసు మార్చుకుని పోలీసు.
డబ్బులు కలెక్ట్ చేసుకుంది రాణిగంజ్లో, ఉండేది మాదాపూర్లో. మరి కోటిలో వీళ్ళకేం పని?
Hello sir.
Amit ఎక్కడా?
సార్ ఇక్కడే బజార్లో ఉన్నా.
ఈరోజు మొత్తం ఎన్ని జరిగాయి?
సండే కదా సార్, పెద్దగా ఏమీ జరగలేదు. కానీ రెగ్యులర్ పార్టీ ఒకటి జరిగింది సార్.
ఎంత?
అది
ఏం లేదు, చిన్న ఇన్ఫర్మేషన్ కోసం మళ్ళీ చెప్పు.
అది one point seven C R sir.
ఎక్కడిచ్చావు?
రెగ్యులర్ ప్లేస్లోనే సార్.
కోటి డెబ్బై లక్షలు ఇచ్చావా?
లేదు సార్, నా దగ్గర మొత్తం వన్ పాయింట్ సెవెన్ అడ్జస్ట్ కాలేదు. బ్యాలెన్స్ బ్యాంక్ వెంకట్కి చెప్పి ఇవ్వమన్నాను.
బ్యాంక్ వెంకట్ గారి నెంబర్ పంపించు. ఎంతమంది వచ్చారు?
ఎందుకు సార్, ఏమైంది?
తర్వాత చెప్తా అని చెప్పాగా, చెప్పు.
ఇద్దరు మనుషులు వచ్చారు సార్.
వాళ్ళ నెంబర్ కూడా పంపి.
అయిపోతుంది కదా.
ఆ పోలీసు వాడు మళ్ళీ వస్తే? అయినా నువ్వు క్యాబ్ బుక్ చేసావా?
చేశా.
హలో ఏడుకోండ్లా, వెంకట్ ఇచ్చా నంబరు.
ఎవరు? ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లోకి రండి.
వస్తున్నా.
సార్ ఎక్కడికి వెళ్ళాలి? Erragadda Gokul theatre. Okay Arjun brother.
పోనీ తొందరగా పోనీ, వచ్చేస్తాం.
మళ్ళీ ఎక్కడ దింపాలి సార్?
మాదాపూర్కి వెళ్ళాలి.
మాదాపూర్ సార్, త్వరగా వచ్చేయండి. ఇడే ఉంటాడు.
ఏడుకోండ్లా?
అవును, వెంకట ఫోన్ చేశాడు. ఎంత?
డెబ్బై కదా
నోటు?
రేయ్, నీ దగ్గర ఉందేమో చూడు.
నా దగ్గర ఎందుకు ఉంటుందిరా?
ఏమైంది?
లేదు,
నో నోట్ కనిపించట్లేదు.
నోట్ లేకపోతే ఇవ్వడం కష్టం.
వెంకట్ కూడా ఫోన్ చేశాడు కదా,
నోట్ లేకపోతే కష్టం.
లేదు
వెంకట్ కూడా చూపించాం.
చెప్పానుగా కష్టం.
మరి అక్కడే మర్చిపోయామంటావా?
వెంకట దగ్గర మర్చిపోయి ఉంటారు, వెళ్ళి చూసుకోండి.
సరే ఇక్కడే ఉంటావా?
ఇక్కడే ఉంటా.
రే పదరా
ఎక్కడికి వెళ్ళకనే ప్లీజ్. రే డెఫినెట్గా వెంకట గారి దగ్గరే మర్చిపోయి ఉంటావు.
అన్న, తొందరగా వెళ్ళన్నా, ఉస్మాన్ హాస్పిటల్కి వెళ్ళాలి.
ఏమైందన్నా?
ఏం లేదు, కవర్ మర్చిపోయాను, తొందరగా వెళ్ళి తీసుకోవాలి, లేకపోతే వాళ్ళు వెళ్ళిపోతారు.
ఓకే.
తొందరగా వెళ్ళు.
హలో,
ఫోన్ లిఫ్ట్ చేయడానికి ఎంతసేపు పెట్టరా?
ఎవడరా నువ్వు?
సి అజయ్ని.
Sir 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 sorry sir, number చూసుకోలేదు సార్.
అమిత్ పంపించిన పార్టీ డబ్బులు ఇచ్చేసావా?
చేశాను సార్. ఏమైంది సార్?
ఎంత ఇచ్చావరా?
ఇప్పుడే ఫిఫ్టీ ఇచ్చా, మిగతా అమౌంట్ కోసం వెయిట్ చేయమంటే వాళ్ళే వెళ్ళి తీసుకుంటామన్నారు సార్.
ఎక్కడ తీసుకుంటా అన్నారు?
థియేటర్లో సార్,
ఏ థియేటర్లో రా?
ఎర్రగడ్డ గోకుల్ థియేటర్లో సార్. సామనుకున్నారా నాయన?
ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు రా.
అయినా వాడు ఇంకా అక్కడే ఉంటాడు గ్యారంటీ ఏంటి? ఈ పాటికి ఎప్పుడో చెక్కేసి ఉంటాడు.
ఏ మన దగ్గర వేరే ఆప్షన్ ఉందా? ఆయన ఏం చేయాలో ఆలోచించి కూడా సావదెంగుతున్నావు ఏంటి?
నువ్వు మర్చిపోయినానంటావేట్రా?
ఏ అన్ని మూసుకుని కూర్చోరా, నువ్వు వెళ్ళు.
నన్నే అంటారా అన్నిటికీ?
ఏ నీ
ఎవడే ఉంటాడు
ఎవడో నాకేం తెలుసురా, ఈ నంబర్ ఎవరి దగ్గర లేదు, అయినా ఫోన్ చేస్తున్నారు, కాల్స్ వస్తున్నాయి, ఏం చేయను?
అంటే?